Care hospitals Visakhapatnam గ్రౌండ్ బ్రేకింగ్ రోబోటిక్ అసిస్టెడ్ మోకాలి మార్పిడి శస్త్రచికిత్సను నిర్వహించింది.
వినూత్న శస్త్రచికిత్స సంక్లిష్ట మోకాలి కీళ్ల నొప్పులను ఒకే విధానంలో చికిత్స చేస్తుంది. యాభై ఏళ్ల రోగికి వేగంగా కోలుకోవడం మరియు మెరుగైన ఫలితాలను అందిస్తుంది. తీవ్రమైన మోకాలి ఆర్థరైటిస్తో బాధపడుతున్న యాభై ఏళ్ల రోగికి విశాఖపట్నంలో కేర్ హాస్పిటల్లోని సర్జన్లు రోబోటిక్ సహాయంతో మొత్తం మోకాలి మార్పిడిని విజయవంతంగా నిర్వహించారు. ఈ సాధన ఆర్థోపెడిక్ కేర్లో గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. రోగి గతంలో ఎడమ తొడ ఎముకల్లో పగులుకు గురయ్యారు. ఇది కోణీయ వైకల్యంలో నయమైంది. ఇది తీవ్రమైన మోకాలి ఆర్థరైటిస్కు దారితీసింది. సాంప్రదాయ శస్త్రచికిత్స ప్రోటోకాల్లకు సాధారణంగా ఇంప్లాంట్ను తొలగించడం, వైకల్య సవరణ మరియు మోకాలి మార్పిడిని కొనసాగించే ముందు పద్దెనిమిది నెలల నిరీక్షణ కాలం అవసరం. కాబట్టి లోపల ఇంప్లాంట్ ఉండటం కేసును మరింత క్లిష్టతరం చేసింది. అయినప్పటికీ రోబోటిక్ సర్జరీ యొక్క అధునాతన సామర్థ్యాలకు ధన్యవాదాలు, మా బృందం ముందుగా ఉన్న ఇంప్లాంట్ను తొలగించకుండా ఒకే శస్త్రచికిత్స విధానంలో వైకల్యం మరియు ఆర్థరైటిస్ రెండింటినీ పరిష్కరించగలిగింది. అసమానమైన ఖచ్చితత్వం మరియు సామర్థ్యాన్ని అందించే వెలిస్ రోబోటిక్ సిస్టమ్ సాంప్రదాయిక శస్త్రచికిత్సలలో అవసరమైన కొన్ని దశలను దాటవేయడానికి సర్జన్లను దోహదపడింది. ఈ విధానం కోణీయతను సరిచేయడమే కాకుండా కీళ్ల నష్టాన్ని పరిష్కరించడం ద్వారా రోగికి తక్షణ నొప్పి ఉపశమనాన్ని అందించింది. కేర్ హాస్పిటల్స్లోని orthopaedic and robotic joint replacement surgeon senior consultant doctor Ravichandra Vattipalli ఈ ప్రక్రియ గురించి మాట్లాడుతూ, ఇది కీళ్ల శస్త్రచికిత్సలో గణనీయమైన పురోగతిని సూచిస్తుంది.
ఎక్స్ట్రా ఫీచర్స్ ఉండడం వల్ల ఇదివరకు చేయలేకపోయిన కేసులు మేము ఇప్పుడు చేయగలుగుతాం. రోబోటిక్స్ ఎందుకు వస్తున్నాయి అంటే, ఇది వరకు మామూలు కన్వెన్షనల్ సర్జరీ చేయించుకున్నాక ఒక three to four weeks, five weeks దాకా ఫిజియోథెరపీ అవి అవసరం అవుతాయి. ఈ రోబోటిక్ ఆపరేషన్ చేయించుకోవడం వల్ల ఆ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. ఫిజియోథెరపీ అవసరం లేదు అని అనట్లేదు. ఫిజియోథెరపీ చేసేటప్పుడు నొప్పి ఉండదు, సాఫ్ట్ టిష్యూ డ్యామేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. సో ఇది వరకు నాలుగు వారాల నుంచి ఆరు వారాలు పట్టేది, ఇప్పుడు రెండు వారాల నుంచి మూడు వారాలు పడుతుంది. జనరల్గా అందరు పిల్లలు వాళ్ళ దగ్గర ఉండట్లేదు. ఏ హైదరాబాద్లోనో, బెంగళూరులోనో, అమెరికాలోనో ఉంటారు. వాళ్ళు వచ్చి నాలుగేసి వారాలు, ఆరేసి వారాలు వీళ్ళతో ఉండాలంటే కష్టం కాబట్టి, సో వీటి వల్ల రికవరీ ఫాస్ట్గా ఉండడం వల్ల అది మెయిన్ అడ్వాంటేజ్. ఈ ఎక్స్ట్రా డబ్బులు ఎక్స్పెండిచర్ ఎందుకు అంటే టైం కొనుక్కోవడం కోసం. కన్వెన్షనల్ సర్జరీ కన్నా ఇది ఒక ten to fifteen percent extra ఖర్చు అవుతుంది. ఆ ఎక్స్ట్రా ఖర్చు ఎందుకు అంటే దానికి వాడే డిస్పోజబుల్ బ్లేడ్స్ వీటి కోసం. ఆ కాస్ట్ మనం వాళ్ళ చేత ఎక్స్ట్రా ఖర్చు పెట్టిస్తున్నది Are we right in doing it or not, ఫైనల్గా జనాలే నిర్ణయిస్తారండి. మనం ఒక ఖరీదైన వస్తువు ఏదో అమ్మాం కదా అని చెప్పి జనాలు కొనుక్కోరు. మహా అయితే ఒకసారి కొంటారు, రెండోసారి కొనుక్కుంటారు, ఒక సంవత్సరం పాటు కొనుక్కోరు. ఎందుకంటే నిజంగా దానివల్ల ఉపయోగం ఉంది అంటేనే జనాలు ఆ ఎక్స్ట్రా స్పెండ్ చేస్తారు. ఇప్పుడు ఒక చాలా ఖరీదైన కాఫీ బ్రాండ్ ఇండియాకి వచ్చింది, ఒక సంవత్సరంలో వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే కాఫీ నూట యాభై రూపాయల కాఫీ ఐదు వందల రూపాయలకి అమ్ముతున్నారు అంటే మొదటిసారి తాగుతారు, రెండోసారి తాగుతారు, కానీ లగ్జరీ కోసం అందులో వాల్యూ లేకపోతే జనాలు స్పెండ్ చేయరు. అలాగే ఏ టెక్నాలజీ అయినా అంతే. మన దగ్గర టెక్నాలజీ ఉంది కదా అని మనం ఎక్కువ ఛార్జ్ చేస్తామంటే జనాలు స్పెండ్ చేయరు. రిజల్ట్స్ బాగున్నాయి కాబట్టి even after one year we're continuing doing these surgeries. మేము almost one hundred and fifty surgeries చేసాం ఇప్పటికి. అండ్ because we have ప్రతి పేషెంట్ ఇంకొక పేషెంట్ మాకు పంపిస్తారు. ఎందుకంటే ఒక రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేసామండి. గత నైన్ మంత్స్గా robotic knee replacement surgeries Velys robotic system తోటి రెగ్యులర్గా చేస్తున్నాం. కానీ ఒక అరుదైన సర్జరీ చేసాం. దాని స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మీకు చూపిస్తామండి. సో ఈ పేషెంట్కి ఇది వరకు తొడ ఎముక విరిగి దానికి ఆపరేషన్ అయింది. తొడ ఎముకకి ఆపరేషన్ అవడం వల్ల అతుక్కునే క్రమంలో ఎముక కొంచెం వంకరగా అతుక్కుంది. ఆ ఎముక వంకరగా అతుక్కోవడం, దాంతోపాటు ఆవిడకి మోకాలు అరుగుదల కూడా రావడం, ఈ రెండు జరిగాయి. సో మామూలుగా ఆపరేషన్ చేయాలి అంటే ఫస్ట్ మోకాళ్ళు తొడ ఎముక ఎక్కడైతే వంకరగా అతుక్కుందో ఆ వంకరగా అతుక్కున్న ఎముకని తిన్నంగా చేయాలి. తిన్నంగా చేసాక ఆ ఎముక అతుక్కోవడానికి సుమారుగా పన్నెండు నెలల నుంచి పద్దెనిమిది నెలలు వ్యవధి పడుతుంది. ఆ పద్దెనిమిది నెలలు అయ్యాక మనం ఆ ఎముక అతుక్కోవడానికి వాడే ప్లేట్ కానీ రాడ్ కానీ తీసి మరొక ఆరు నెలలు ఆగి ఆ తర్వాత మోకాలు అరుగుదలను అడ్రస్ చేయడానికి రీప్లేస్మెంట్ సర్జరీ చేసుకోవాల్సి వస్తుంది. రెగ్యులర్గా చేయాల్సి వస్తే మనం చేయాల్సిన క్రమం ఇది. సో యావరేజ్గా మూడు ఆపరేషన్లు పడతాయి అన్నమాట. బట్ మన దగ్గర ఇప్పుడు ఈ రోబోటిక్ ఎక్విప్మెంట్ ఉండడం వల్ల ఇవన్నీ కలిపి ఒకే సర్జరీలో చేయగలిగాం. ఆవిడ కాలుకున్న వంకర్ని కరెక్ట్ చేయగలిగాం. అట్ the same time ఆవిడకి ఉన్న అరుగుదలని కూడా రీప్లేస్మెంట్ ద్వారా అడ్రస్ చేయగలిగాం. సో మూడు సర్జరీలు ఒక టూ ఇయర్స్ స్పాన్లో జరిగేదంతా మనం ఒకే సింగిల్ సర్జరీలో చేయడానికి మనకి వీలు పడింది. సో ఈ వెల్లిస్ రోబోటిక్ సిస్టమ్ యూజ్ చేయడం వల్ల మొత్తం ఆవిడకి ఒక టూ ఇయర్స్ టైం సేవ్ చేసాం, మూడు సర్జరీల ఇబ్బంది తగ్గించాం. And at the same time ఆవిడ సునాయాసంగా త్వరగా రికవర్ అవ్వడానికి ఈ రోబోటిక్ సర్జరీ చేయడం వల్ల మనం హెల్ప్ చేయగలిగాం. సో మాకు తెలిసి ఇది ప్రాబబ్లీ ఫస్ట్ టైం అనుకుంటా ఇలా చేయడం.
అది మీ అందరికీ చెప్ తెలియజేయడం కోసం అని చెప్పి ఈ ప్రెస్ మీట్ పెట్టామండి.
ఏజ్ ఎంత ఉంటుంది? ఏ
యాభై ఏళ్ళు సార్ ఆవిడకి.
పేరండి?
ఆవిడ పేరు కనకదుర్గ గారండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
విశాఖపట్నం.
ఎంత అయింది సర్జరీ?
ఆ, రెండు లక్షల డెబ్బై వేలు అనుకుంటాను సార్.